అనుగ్రహించును. జాగ్రత్తగా ఒక 2 నిమిషాలు దేవుని మాటను ఆలకించండి. ఇంతమంది లింగారెడ్డిని ప్రేమించి మీరందరూ వచ్చిన్నారు కనుక మీకందరికీ ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. అదేంటంటే, లింగారెడ్డి గారు చెబుతున్నటువంటి ఒక అమూల్యమైన మాట ఏంటంటే, బైబిల్లో చదివినటువంటి మాటలు తన జీవితాన్ని అన్వయించుకొని బ్రతికినటువంటి మాటలను బట్టి నేను మీకు తన పేరట మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇంతమంది లింగారెడ్డిని ప్రేమించి వచ్చిన మీ అందరినీ ఒక్క మాటను జ్ఞాపకం చేసుకోండి. ఆయన అంటున్నటువంటి మాట, నేను మంచి పోరాటం పోరాడితిని, నా పరుగును కడముట్టించితిని, విశ్వాసాన్ని కాపాడుకున్నాను, ఇక నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. అది నాకే కాదు, నాలాగా జీవించిన ప్రతి ఒక్కరికి ఆ నీతి కిరీటం ఉంటుందనే మాటలను, సత్యాన్ని తెలుసుకొని తను బ్రతికిన దినములన్నిటను లింగారెడ్డి గారు నీతిగా, భక్తిగా, విశ్వాసముతో బ్రతికి ఉన్నాడు. కనుక ఆయన పౌలు వలె ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, ఈ దినమున ఆయన మన కన్నుల ఎదుట లేకపోవచ్చు, కానీ ఆయన విశ్వాసముతో చెబుతున్న మాట ఏంటంటే, నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నది, ఉంచబడి ఉన్నదని. ఈ దినమున ఆ యొక్క లింగారెడ్డి గారికి కాదు, కానీ ఆయన వలె మనము కూడా నీతిగా, యథార్థంగా యేసు ప్రభుల వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి బిడ్డకు కూడా దేవుడు నీతి కిరీటానికి ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. నిజముగా ఒక్క మాటను ఆలకించండి దయచేసి. చివరి దినాలలో ఎవరైనా ఏదైనా అమూల్యమైన మాటలు చెప్పి వెళ్తారు. అయితే ఈ రోజు ఆయన మాటగా, లింగారెడ్డి మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన ఒక మంచి పోరాటం పోరాడాడు. బ్రతికున్న కాలములో తన యొక్క పాప జీవితమును అంతయు విడిచిపెట్టి యేసు ప్రభుల వారిని సొంత రక్షకుని అంగీకరించి సమాధానము కలిగి జీవించి ఆయన ఈ దినమున ప్రభు సన్నిధికి నిశ్చయంగా చేరి ఉన్నాడని మేము తను నమ్మి ఉన్నాము. కనుక ఈరోజు ఆయన వలె విశ్వసించిన వారందరికీ ఆ దేవుడు నిత్య జీవంతో పాటు నీతి కిరీటమును కూడా అనుగ్రహించబోతా ఉన్నాడు. కనుక ఆయన మాటను మీరు దయచేసి ఆయనను ప్రేమించి వచ్చిన మీరందరూ ఈ యొక్క మాటను ఆలకించవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. అది కేవలము ఆయన వలె మనము కూడా యేసు ప్రభు తమ సొంత రక్షణ అంగీకరించుకోవాల్సిందిగా ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆయన మన కన్నుల ఎదుట ఈ దినమున నిర్జీవముగా కనబడుతున్నాడు కానీ, అక్షయ దేహముగా కనబడుతున్నాడు కానీ, క్షయమైన దేహముగా కనబడుతున్నాడు కానీ, ఒక దినం అక్షయమైన దేహముతో లేపబడబోతా ఉన్నాడు. తిరిగి కన్నులారా ప్రతి ఒక్కరము లింగారెడ్డి గారిని మనం చూడబోతా ఉన్నాము. నిజముగా ప్రభునందు మృతినందు మృతులు ధన్యులని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఈ రోజు తను చనిపోలేదు కానీ నిద్రించాడని బైబిల్ సెలవిస్తా ఉంది. దయచేసి దేవుని మాటలు ఆలకించండి. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఆయన నిద్రించాడు. ఒక దినం మనం రోజు ఉదయం దినమంతా పనిచేసి సాయంత్రం నిద్రించి ఉదయం ఏ రీతిగా అయితే లేస్తామో, అదే రీతిగా ఆయన ఈ దినమున నిద్రించవచ్చు గాని ఖచ్చితంగా యేసు ప్రభువారు మేఘారూఢై వచ్చు దినమున నిశ్చయముగా ఆయన సమాధిని చీల్చుకొని మరలా లేపబడబోతా ఉన్నాడు. అక్షయమైన దేహముతో లేపబడబోతా ఉన్నాడు. ఆయన మాత్రమే కాదు గాను ఆయన వలె విశ్వసించే మనందరికీ అదే నిత్య జీవం ఇవ్వడానికి యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చి 2024 సంవత్సరాల క్రితం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆయన నమ్మినటువంటి లింగారెడ్డి గారు లేస్తారని నమ్ముతా ఉన్నాము. ఆయన మాత్రమే కాదు గాని ఆయన వల్ల యేసు ప్రభువుని విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా నిత్యము యుగ యుగాలు దేవుని సన్నిధిలో మనము పరవశించి ఆనందించే దినాలు రాబోతా ఉన్నాయి. కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు స్వీకరించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మన ఇంట్లో దీవించును గాక.